ఇంటికి చుట్టాలు వచ్చిర్రు, తల్లి ఐదుగురు వచ్చిర్రు, తల్లి ఐదుగురు వచ్చిర్రు. ఇక వంట చెయ్యాలి, అసలే నీళ్ళు లేవు, ఇప్పటికే ట్యాంకర్లు వేయించుతున్నాం, ఒక్కటైతే 2 రోజులు అవుతుంది. ఇక ఈ ఐదుగురు వచ్చిర్రు కదా, రోజు ఒకటి వేయించాలి, రోజు ఒకటి వేయించితే సరిపోద్ది. అప్పుడు 2 రోజులకు ఒకటి వేయించినాం. ఏం చేసుడు, 1000 రూపాయలు ట్యాంకర్కు, 1000 రూపాయలు రోజుకు, ఏం చేసుడు, వేయించాలి ఇక. సరే ఇయ్యాలని వచ్చారు కదా, కిలో అంతనైతే మటన్ తీసుకొస్తా, మటన్ తీసుకొచ్చి అయితే వండితే పొద్దున సాయంత్రం అవుతుంది అని ఆయన కిలో అంత మటన్ తీసుకొచ్చినాము. వండిన, ఆయనతో అన్నం వండిన, ఇంత పూరి చేసిన, థమ్స్అప్ తెచ్చిన, తాగిర్రు, తిన్నారు, పడుకున్నారు. సరే రేపు తిన్నాక పోతారు కావచ్చు అని అనుకొని ఆయనతో అనుకుంటున్నా. ఇక తెల్లారింది. తెల్లారినాక ఇక పొద్దున టిఫిన్ అయ్యి, టిఫిన్ అయినాక మళ్ళీ ఇక టిఫిన్ చేసి పోతారేమో అని నేను అనుకున్నా. అనుకుంటే ఇక పోతలేరు, అగ పోతలేరు. సరే ఉండని అని ఆయనతో మళ్ళీ ఏం చేసిన, మళ్ళీ కిలో అంతా చికెన్ తెచ్చి వండిన. వండి ఆయనతిగా మళ్ళీ అన్నం వండిన, తిన్నారు, ఉన్నారు. ఉన్నాక ఇక మరి మధ్యాహ్నం అన్న పోతారు కావచ్చు అని అనుకున్నా. మధ్యాహ్నం సుత పోతలేరు, మధ్యాహ్నం సుత పోతలేరు. మళ్ళీ సాయంత్రం దాకున్నారు. సాయంత్రం దాక్కుండి ఇక సాయంత్రం తిన్నారు. మళ్ళీ ఉండే ఇక చికెన్ కిలో కిలో తీసుకొచ్చిన కదా, ఆయనతో సాయంత్రం తిన్నారు. సాయంత్రం తిన్నాక సరేలే ఇక 2 రోజులు ఉండరా, ఎన్ని రోజులు ఉంటారు, మూడొద్దులకు మురికి చుట్టాం, మూడొద్దులకు మురికి చుట్టాం, ఎన్ని రోజులు ఉంటారు అని అనుకున్నా. ఇక తెల్లారితే మూడొద్దులు కదా పోతారు కావచ్చు అనుకున్నా. తెల్లారితే మూడొద్దులు అని చూస్తే పోతారంటే అబ్బో ఇక తెల్లారి సుత పోతలేరు, తెల్లారి సుత పోతలేరు. ఇక ఏం చెయ్యాలి, ఇక వాళ్ళనైతే మనం బొమ్మన రాదు, సరే ఉండనీలే అని ఆయనతో ఏం చేసిన, డజన్ కోడిగుడ్లు అన్నా, డజన్ కోడిగుడ్లు అన్నా. ఈ డజన్ కోడిగుడ్లు అన్న వాళ్ళే ఆ డజన్ కోడిగుడ్లు అండింది చూసిర్రు ఎట్లా పొద్దున సాయంత్రం అవుతుందని. ఇక ఆయనతో మళ్ళీ పొద్దుగాల ఉన్నారు, మళ్ళీ సాయంత్రం కూడా ఉన్నారు. ఇక సాయంత్రం కూడా ఉండి ఇక మళ్ళీ సాయంత్రం తిని పండుకున్నారు. ఇక వండుకున్నాక సరేలే పండుకుంటే వండుకొని అని అనుకున్నా. అనుకున్న వాళ్ళు మళ్ళీ తెల్లారే, తెల్లారినాక ఆయనతో మళ్ళీ పోతలేరు. ఇక పోకుంటే పోకొని అని ఊకున్నా. ఏం చేసినా కదా ఇంత పప్పు వేసి చారు చేసిన, ఎన్ని రోజులు తెచ్చి పెడతాం నీసు ఊకే, మూడొద్దులకు మురికి చుట్టాం, మూడొద్దులు పెట్టినా, ఇంకా మూడు నాలుగో రోజు కూడా పెడతానా అని ఆయన ఇంత పప్పు వేసిన చారు చేసిన. చేసిన వాళ్ళు ఆయన పప్పు చారుకైనా మళ్ళీ పొద్దున సాయంత్రం కూడా ఉన్నారు. మళ్ళీ ఆ రోజంతా కూడా ఉన్నారు. ఆ రోజంతా ఉన్న వాళ్ళే 4 రోజులే. ఇంకెన్ని రోజులు ఉంటారు ఐదుగురు మనుషులు, ఇలా సుట్టు ఎవ్వరు చెయ్యాలి, ఎంత ఖర్చు నాకు, ఇది అంత ఎందుకు ఖర్చు, నేను వాళ్ళ ఇంటికి పోయినా తినచ్చేది ఉందా, నేను ఎవ్వరి ఇంటికి పోను, ఎవరి ఇంటికాడ చెయ్యి కడగలేదు, వరకు తినలేదు, ఎవరి ఇంటికి నేను పోనప్పుడు వీళ్ళు నా ఇంటికి వచ్చి 5 రోజులు ఉండుడు ఎందుకు, నేను ఎంత కనిపెట్టాలని ఆయనతో తెల్లారి ఏం చేసిన ఐదో నాడు ఆయనతో అరకిలంత కారపొడి పోసిన, పావు కిలంత చింతపండు వేసిన. వేసి ఆయనతో రోట్లు వేసి ఇన్ని నీళ్ళు పోసి మెత్తగా నూరిన. నూరి ఏం చేసిన కదా కిలో అన్ని ఆయనతో రేషన్ బియ్యం పెట్టిన. ఇక పెట్టిన వాళ్ళే ఇక సరే తిందుర్రారి అని అన్న. ఇక సరే ఏ పాడు తింటారో తినుర్రి అని ఆయనతో నా మనసులో అనుకున్నా. ఇక తిందుర్రారి తిందుర్రారి, ఏ పాడు తింటారో తినుర్రి, ఏ పాడు తింటారో తినుర్రి అని అనుకున్నా. అనుకున్న వాళ్ళు వచ్చిర్రు. వచ్చిన వాళ్ళు ఏం చేసినా కదా మనిషిని అన్నం పెట్టి కంకెడు కంకెడు పచ్చడి వేసిన, ఆ చింతపండు పచ్చడి కంకెడు కంకెడు వేసిన.
వేసిన వాళ్ళే ఇక తిన్నారు. తిని ఇక ఊదుకుంటా ఊరుతవ్వ పట్టిర్రు, ఊదుకుంటా ఊరుతవ్వ పట్టిర్రు. ఇక కారమే కారమే, కారమే కారమే, మా ఇల్లు ఎక్కడుంది, మా ఇల్లు ఎక్కడుంది అని వెళ్ళిపోయారు. ఇక 5 రోజులు ఉన్నారు. ఎన్ని రోజులు ఉంచుకుంటావు చుట్టాల? ఐదుగురిని 5 రోజులు ఉంచుకున్నా, ఇంకెన్ని రోజులు ఉంచుకోవాలి? ఇంకా మంచిగా అరుచుకున్న కొద్దీ ఇన్నే ఉండబట్టిరి. మరి ఎన్ని రోజులు అరుచుకుంటూ ఉండాలి? నాకేం వస్తుంది? ఇప్పటికే 3-4 వేల ఖర్చు అయ్యే, నీళ్ళతోటి 5-6 వేల ఖర్చు వచ్చింది, తిండికి నీళ్ళకి అన్నిటికీ. ఇంకెన్ని రోజులు ఉంచుకుంటా? నాకేమొస్తుంది వాళ్ళ వలన? నేను వాళ్ళ ఇంటికి పోయినా తినేది ఉందా, తాగేది ఉందా? నేను ఎప్పుడన్నా పోతానా వాళ్ళ ఇంట్లో చేయగలుగుతానా? నాకు 5 రోజులు వచ్చి ఉన్నారవ్వా. 5 రోజులు వచ్చి ఉంటే ఇక నాకు ఆస్తి వచ్చింది, చెయ్యలేకనైతే ఆస్తి వచ్చింది. ఐదుగురు చుట్టు చేయనంటే అట్టిగానే అయిద్దా, అట్టిగానే అయిద్దా? ఎంత కష్టపడితే ఐదుగురికి తిండి వస్తుంది? తిండి ఎట్లా వస్తుంది ఐదుగురికి? ఎంతసేపు వంట చేస్తే కావాలి? ఎన్ని వంటలు చేస్తే కావాలి? ఇక నేనైతే ఆస్తి వచ్చింది. ఇక పోతారా పోతారా అని చూస్తే 5 రోజులకు వేయరు. ఇక నేను చెప్పిన వీడియో కనుక మీకు మంచిగా అనిపించేది ఉంటే లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇట్లాంటి జోకైన వీడియోలు అయితే ఇంకా చేస్తా, చెప్తా, వినండి. మరి ఇక ఉంటా మరి.